జీవితంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అని 3 శనులు ఖచ్చితంగా వస్తాయి. ఉదాహరణకి కొంతమందికి ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని 3 నుంచి 4 సార్లు రావచ్చు. కొంతమందికి 1 నుంచి 2 సార్లు రావచ్చు. పుట్టడమే ఏలినాటి శనిలో పుట్టితే అతను ఒక 80-90 ఏళ్ళు ఉంటే పుట్టినప్పుడు ఏలినాటి శని, మళ్ళీ 25 ఏళ్ళకు ఒక ఏలినాటి శని, మళ్ళీ 50 ఏళ్ళకు 50-55 ఏళ్ళకు ఒక ఏలినాటి శని, మళ్ళీ 75 ఏళ్ళు, ఇలా 4 సార్లు రావచ్చు అన్ని సంవత్సరాలు ఉంటే. అసలు నన్ను అడిగితే ఏలినాటి శని ఒక అద్భుతమైన అవకాశం అంటాను. చాలా జాగ్రత్తగా పట్టుకోండి. ఏలినాటి శనిలో భగవంతుడు, వినండి, మనం ఇక్కడ మన సనాతన ధర్మాన్ని పరిశీలించినట్లయితే మనం చేసేటువంటి పాప పుణ్యాలు లేదా పూర్వజన్మ నుంచి వచ్చేటువంటి కర్మలు, ఇవి రెండిటి మీద ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తి చనిపోతే దాన్ని రెస్పాన్సిబిలిటీ తీసుకునేది యమధర్మరాజు. బతికుంటే భూమి మీద రెస్పాన్సిబిలిటీ తీసుకునేది ఆయన బ్రదర్ శని. ఈ రెండు ఫిక్స్ అవ్వాలి మీరు. భూమి మీద మీకు ఎప్పుడైతే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వచ్చినప్పుడు ఆ సమయాల్లో కొన్ని మీకు కలిసి రానటువంటి స్థితులు ఏర్పడతాయి. మామూలుగా మీరు రోజు వచ్చి ఉద్యోగం చేసుకుంటున్నారు, కానీ ఒకవేళ ఏలినాటి శనిలో ఏమవుతుందంటే మీ తోటి మీ కింద పనిచేసే ఉద్యోగులు మీకు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం, కొంతమంది మానేయడం, లేదా మీకు జీతాల సమయానికి ఇలాంటివి కొన్ని జరుగుతాయి. కానీ అదే ఏలినాటి శనిలో ఆ వ్యక్తి జాతకం బాగున్నా లేదా కొంచెం భగవంతుని నమ్ముకుని ఉన్నా అది ఒక అవకాశంగా తీసుకుంటే ఆ వ్యక్తికి ఆ భగవంతుని నమ్ముకోవడం వల్ల దానివల్ల మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఏలినాటి శనిలో కింద పడి ఉత్తమ స్థాయికి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. ఎన్టీ రామారావు గారికి ఏలినాటి శనిలో ఒక ఏలినాటి శనిలో తన యొక్క కుమారుడు చనిపోవడం, అదే సమయంలో ఆయన అది తట్టుకోలేక సినిమాల మీద సినిమాలు తీసి ఆ సమయంలో మంచి హిట్ల మీద హిట్లు కొట్టిన ఉన్నాయి. మరి ఏలినాటి శని అది మంచి చేసినట్ట చెడు చేసినట్ట అనేది ఒకసారి ఆలోచించారు. అమితాబ్ బచ్చన్ది ఏబీసీ కార్పొరేషన్ మీరు వినే ఉంటారు, అది ఏలినాటి శనిలో జరిగింది. మరి అదే సమయంలో మళ్ళీ ఆయన బయటకు వచ్చారు. అంటే వీళ్ళు కొంచెం సమాజంలో కనపడే మనుషులు కాబట్టి ఉదాహరణగా చెప్పారు. ఏలినాటి శనిలో నాకు తెలిసిన కొంతమంది వ్యాపారస్తులు పెద్ద అప్పుల బాధలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి చాలా జాగ్రత్తగా కొంచెం ఆ శని సింగాపూర్ లాంటివి వెళ్ళడం, మందపల్లి వంటి క్షేత్రాలకు వెళ్ళి చేసుకుని జాగ్రత్తగా ఇదై బయటకు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. నందమూరి బాలకృష్ణ గారు ఏలినాటి శనిలో మందపల్లి వచ్చినటువంటి